హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Neelu's cooking world. ఇవాల్టి వీడియోలో మా అమ్మ చేసే రెసిపీస్లో నాకు ఎంతో ఇష్టమైన టమాటో రసాన్ని మిరియాలు వేసి కొంచెం ఘాటుగా అలాగే ఎంతో టేస్టీగా చూపించబోతున్నాను. ఇది టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా యూజ్ అయ్యే rasam అన్నమాట. జనరల్గా వర్షాకాలంలో జలుబులు దగ్గులు వస్తుంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం స్పైసీగా ఇలా టమాటో రసాన్ని ప్రిపేర్ చేసుకుంటే మనకు ఎంతో రిలీఫ్గా ఉంటుంది.
అయితే టమాటా rasam ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా 4 భాగాలుగా కట్ చేసి అందులో పులుపుకు సరిపడా కొద్దిగా చింతపండు కూడా వాష్ చేసి వేసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక జల్లెల్లో వేసి ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకుని టమాటా తొక్కలు చింతపండు పీచులు ఏం లేకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ విధంగా టమాటా రసాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని అందులో పులుపుకు సరిపడా వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రసంలో పొడి కోసం ముందుగా 1 స్పూన్ కందిపప్పు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా మిరియాలు కూడా వేసుకొని
ఎక్కువసేపు వేయించకుండా ఒక హాఫ్ మినిట్ పాటు కొద్దిగా వెచ్చగా ఎంతసేపు వేయించుకొని కొంచెం చల్లారాక ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చగా కోర్సుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ పొడి అనేది మరీ ఫైన్గా కాకుండా ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసంలోకి తుంచి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల టమాటా rasam అనేది మంచి సువాసన వస్తుంది.
ఒక హాఫ్ స్పూన్ పసుపు, మిక్సీ పట్టుకున్న rasam పౌడర్ కూడా వేసి 2-3 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చీల్చుకొని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి చక్కగా కలిపి స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో 10-15 నిమిషాలు చక్కగా ఈ విధంగా మరిగించుకోవాలి. rasam అనేది చక్కగా ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా మరిగించుకొని దానిలో పోపు కోసం మరో గిన్నెలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా మెంతి పొడి వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక ఈ మరిగించుకున్న రసాన్ని ఈ పోపులో వేసుకుంటే మంచి సువాసనతో ఘాటైన tomato rasam అనేది రెడీ అయిపోతుంది. రోజు తిన్నా అస్సలు బోరు కొట్టదు, అంత రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకునే rasam పొడితో చేసుకునే tomato rasam మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.